బామ్మ, గ్రహణం వచ్చినప్పుడు అందరూ తిండి తినకూడదని పాత్రల మీద గడ్డి వేసి ఉంచమని చెబుతారు. ఆ గడ్డిని గర్గా అంటారట. అది ఎందుకు అంత పవిత్రం? బంగారం, అది సాధారణ గడ్డి కాదు. అది గర్గతృణం. శివుడు స్వయంగా దానికి శక్తి ఇచ్చాడు. దాని వెనుక ఒక రహస్య కథ ఉంది, విను. చాలా యుగాల క్రితం రాహుకేతువులు సూర్యుడు చంద్రుడ్ని తరచూ మింగుతామనే ప్రతిజ్ఞ చేశారు. అప్పటినుంచే గ్రహణం వస్తూ ఉంది. గ్రహణ సమయంలో ఆకాశం చీకటితో కప్పబడి గాలిలో విషతత్వం వ్యాపిస్తుంది. ఆ ప్రభావం ఆహారం, నీటిపై పడుతుంది. దేవతలు భయపడి శివుడి వద్దకు వెళ్ళి, ప్రభువు, గ్రహణకాలంలో ఆహారం కలుషితమై మానవులు కష్టాల్లో పడుతున్నారు, రక్షణ మార్గం చూపండి అని ప్రార్థించారు. శివుడు తన జటలోంచి కొన్ని పవిత్రగడ్డలను సృష్టించాడు. వాటిలో ఒకటి పచ్చగా మెరిసిపోతూ ప్రకాశించింది. శివుడన్నాడు, ఇది గర్గతృణం. గ్రహణకాలంలో దీన్ని ఆహారంపై, నీటిపై ఉంచితే అది విషప్రభావానికి లోనుకాదు. ఈ గడ్డి ఒక కవచంలా పనిచేస్తుంది. ఆ సమయానికే గర్గమహర్షి అక్కడికి వచ్చి శివుడిని నమస్కరించాడు. శివుడు గర్గమహర్షికి అన్నాడు, నీ భక్తివలన ఈ పవిత్ర గడ్డి నీ పేరుతో పిలవబడుతుంది, గర్గ. ఇకపై ఈ గడ్డి మరియు నీ మంత్రం మానవులకు రక్షణగా నిలుస్తాయి. గర్గమహర్షి ఆనందంతో శివుణ్ణి స్తుతిస్తూ మంత్రం జపించాడు. ఓం గర్గాయ నమః, రక్ష రక్ష స్వాహ. ఆ మంత్రశక్తితో గడ్డి మరింత పవిత్రమైంది. ఒకసారి చంద్రగ్రహణం వచ్చింది. ఆకాశం చీకటితో నిండింది. మనుషులు భయపడ్డారు. అప్పుడు గర్గమహర్షి ఒక పాత్రలోని పాలను తీసి దానిపై గర్గగడ్డి ఉంచాడు. గ్రహణాంతరం ఆ పాలు పరిశుభ్రంగా, పవిత్రంగా మిగిలాయి. మిగతా పాలన్నీ చెడిపోయాయి. దాంతో అందరికీ గర్గతృణం శక్తి తెలిసింది. కనుక బంగారం, మన పెద్దలు గ్రహణం వచ్చినప్పుడు ఆహారంపై, నీటిపై గర్గతృణం ఉంచమని చెబుతారు. ఇది కేవలం ఆచారం కాదు, శివుని వరం. మనం గర్గమంత్రం జపిస్తే మనం రక్షితులమవుతాము. గడ్డి ఉంచితే ఆహారం పవిత్రంగా ఉంటుంది. బామ్మా, ఎంత అద్భుతంగా ఉంది! ఇకపై నేనా గుర్తుంచుకుంటాను. ఓం గర్గాయ నమః, రక్ష రక్ష స్వాహ.
శభాష్ బంగారం! ఇలానే పూర్వజుల జ్ఞానాన్ని మనం కాపాడుకోవాలి.